Hi hello, ఈరోజు నేను ఒక డిఫరెంట్ రెసిపీ తయారు చేశానండి మా ఇంట్లో. దీన్ని బీట్రూట్ హమ్మస్ అంటారు. సో ఇది మిడిల్ ఈస్టర్న్లో ఎక్కువ వాడతారనమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం మనము. ఫస్ట్ ఓవర్ నైట్ శనగల్ని నానబెట్టుకోవాలి అట్లీస్ట్ 8 అవర్స్. తర్వాత దాన్ని వాటర్ అంతా మంచిగా వాష్ చేసుకొని తర్వాత బాయిల్ చేసుకోవాలి. చక్కగా బాయిల్ చేసుకున్న తర్వాత దీన్ని వాటర్ అంతా తీసేసి ఒక గ్లాస్లోకి తీసి పెట్టుకోవాలన్నమాట. సో తాహినీ పేస్ట్ అని నేను తయారు చేశాను. తర్వాత గార్లిక్, గ్రీన్ చిల్లీ కావాలి. తాహినీ పేస్ట్ ఎలా తయారు చేస్తారంటే నువ్వులు, తర్వాత కొంచెం ఆలివ్ ఆయిల్ వేసి బాగా గ్రైండ్ చేయాలి, స్మూత్ పేస్ట్ లాగా అనమాట. ఇలా చూడండి వాటర్ వచ్చింది, నేను స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక మిక్సీలో శనగలు, తర్వాత tahini paste, salt, green chilli, garlic అన్నీ వేసుకొని తర్వాత కొంచెం ఆలివ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. దీంట్లో ఆలివ్ ఆయిల్ యాడ్ చేసుకొని చక్కగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. స్మూత్ పేస్ట్ లాగా అవ్వాలి, డ్రైగా ఉండాలండి శనగలు, కొంచెం కూడా వాటర్ ఉండకూడదు. సో తర్వాత ఒక మీడియం సైజ్ బీట్రూట్ తీసుకోవాలి, బాయిల్ చేయాలి బీట్రూట్ని. తర్వాత ఇలా ముక్కలుగా చేసుకొని తర్వాత శనగలు పేస్ట్లో వేసేసేయాలన్నమాట. వేసుకున్న తర్వాత దీంట్లో మనకు కొంచెం డ్రైగా ఉంది కాబట్టి మనం శనగల నుంచి స్ట్రెయిన్ చేసిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకొని కొద్దిగానే యాడ్ చేసుకోవాలి, మిక్స్చర్ ఏమో డ్రైగా ఉండాలన్నమాట. ఇలా తర్వాత మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా పేస్ట్ రెడీ అవుతుంది. పేస్ట్ రెడీ అవుతుంది కదా, ఇలా పేస్ట్ని ఒక గ్లాస్ బౌల్లో కానీ జార్లో కానీ తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసుకోవడానికి కొంచెం హమ్మస్ తీసుకొని దాంట్లో జీరా పౌడర్, పెప్పర్, తర్వాత కట్ చేసిన వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చు అన్నమాట. కొంచెం లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు ఆనియన్స్, టొమాటోస్, కుకుంబర్ ఇవన్నీ కట్ చేశాను అనమాట. ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను, తర్వాత కుకుంబర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత కొన్ని టొమాటోస్ కూడా కట్ చేశాను అనమాట. ఒక గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోండి. మనకి ఇండియన్ టేస్ట్ రావాలంటే కొంచెం స్పైసీ ఉండాలండి. సో ఒక గ్రీన్ చిల్లీ, కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేశాను నేను. లేకపోతే బ్లాండ్గా అసలు ఏం రుచి లేకుండా మనం తినలేమండి.
సో ఇలా మిక్స్ చేస్తే ఇలా రెడీ అవుతుందన్నమాట. అయితే ఇప్పుడు మనం బ్రెడ్ తీసుకుందామండి. బ్రెడ్ తీసుకుని అందులోకి కొంచెం లెట్యూస్, తర్వాత చాట్ మసాలా ఇలా టోస్ట్ చేసుకోవాలన్నమాట బ్రెడ్ని. తర్వాత ఒక స్లైస్ మీద మనం గ్రీన్ చట్నీ అప్లై చేసుకుందాము. ఒక స్లైస్ మీద హమ్మస్ యాడ్ చేసుకుందాము. కొంచెం హమ్మస్ పెట్టుకుందాం అనమాట. తర్వాత కొంచెం చాట్ మసాలా చల్లుకోవాలి బ్రెడ్ పైన. తర్వాత లెట్యూస్ లీఫ్ ఒకటి పెట్టేసి క్లోజ్ చేసి ఇలా కట్ చేసుకొని శాండ్విచ్ లాగా రెడీ అవుతుందన్నమాట. ఇలా సర్వ్ చేసుకోవచ్చు మనం. చాలా చాలా బాగుంది కదండి రెసిపీ. మీరు కూడా అందరూ ట్రై చేసి చూడండి. మీరు ఇది డిప్ లాగా కూడా వాడుకోవచ్చు. నాచోస్కి దానికి డిప్ లాగా కూడా పనిచేస్తుంది అనమాట. Thank you అండి. Thank you for watching the video. Please like, share and subscribe.